Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని ముఖ్యమైనటువంటి దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా మరి షేర్ చేయండి. ఇక tspsc కి కొత్త బోర్డుకు మనకు లైన్ క్లియర్ అయింది, మీకు అందరికీ తెలిసిందే. మరి చైర్మన్ మరియు ముగ్గురు సభ్యుల రాజీనామాకు మరి గవర్నర్ ఆమోదం తెలిపింది. ఇంకా పదవుల్లోనే కొనసాగుతున్నటువంటి ఇద్దరు మెంబర్లు అయితే ఉన్నారు. మరి వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తారా లేదా అనేది మనకు 1-2 రోజుల్లో క్లారిటీ రానున్నది. త్వరలో కొత్త చైర్మన్ సహా మరి సభ్యుల నియామకం జరుగుతుంది. సో UPSC తరహాలో tspsc ని తీర్చిదిద్దేందుకు సర్కార్ రెడీగా ఉందన్నమాట. కొత్త బోర్డు రాగానే ముందుకు సాగనున్నటువంటి రిక్రూట్మెంట్లు. సో కొత్త చైర్మన్ ఎవరు అనేటటువంటి టాపిక్ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. tspsc కి కొత్త చైర్మన్గా ఎవరు వస్తారనేటటువంటి చర్చ మొదలైంది. కమిషన్లో మరి చైర్మన్తో పాటు మరి 10 మంది సభ్యుల నియామకానికి ఛాన్స్ ఉందన్నమాట. ప్రస్తుతం ఇద్దరు సభ్యుల రాజీనామా ఇంకా కొనసాగుతున్న, అంటే చేయలేదన్నమాట. వాళ్ళు వారిని కంటిన్యూ చేస్తారా లేదా అనే దానిపైన 1-2 రోజుల్లో మరి క్లారిటీ రానున్నదనమాట. ఇప్పటికే కొందరు ప్రొఫెసర్లు tspsc ఛైర్మన్ పోస్టుకు, మెంబర్ పోస్టులకు ప్రయత్నాలు చేపట్టారనమాట. ఎస్సియులోని తర్వాత సీనియర్ ప్రొఫెసర్తో పాటు మరి ఓయూ, జేఎన్టీయులోని ఒకరిద్దరు ప్రొఫెసర్లు మరి చైర్మన్ పోస్టు కోసం ట్రై చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సీనియర్ ఐఏఎస్ లేదా ఐపీఎస్ని మరి చైర్మన్గా పెట్టాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కొత్త కమిషన్ మరి రాగానే ఉద్యోగాల నియామక ప్రక్రియ అయితే ముందుకు సాగనున్నదనమాట. సో పెద్ద అడ్డంకి ఉంటే మనకు ఈ యొక్క రాజీనామాలకు సంబంధించి tspsc ఛైర్మన్ కానీ మరియు సభ్యుల రాజీనామాలకు సంబంధించి గవర్నర్ దగ్గర ఫైలు దాదాపుగా వన్ మంత్ పైగానే మరి అక్కడే ఉండిపోయింది. సో ఇప్పుడు దానికి ఆమోదం తెలిపింది గవర్నర్ కాబట్టి సో ఇక ముందుకు సాగుతుంది ప్రక్రియ అయితే ఇక నుంచి వేగవంతంగానే ఉంటుందన్నమాట. సో మరో ముగ్గురు సభ్యులు కూడా మరి రాజీనామా చేశారు. నిష్పక్షపాత దర్యాప్తు చేసి కఠినంగా బాధ్యుల్ని కఠినంగా శిక్షించండి అని చెప్పేసి చెప్పారనమాట. సో నిన్న గవర్నర్ మాట్లాడుతూ దీనిపైన సో ఎవ్వరు ఉన్నా సరే దీని వెనకాల కఠినంగా శిక్షించండి, మరోసారి మరి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవాలన్నా కానీ, ఓకే, ఇలాంటి ప్రశ్నాపత్రాల లీకేజీలు చేయాలన్నా కానీ వాళ్ళు భయపడే విధంగా శిక్షలు అయితే కఠినంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి త్వరలో కొత్త బోర్డు ఏర్పాటు కాబోతుంది. సో చైర్మన్ పదవికి పలు పేర్ల పరిశీలన చేస్తున్నారు. సభ్యుల నియామకం పైన దృష్టి పెట్టింది సర్కారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, షెడ్యూల్ ప్రకటన చేయాలన్నా కానీ ఫలితాల వెల్లడికి బోర్డే కీలకం. సో పరీక్ష తేదీలు ప్రకటించని నోటిఫికేషన్లకు షెడ్యూల్ ప్రకటించాలన్నా, పూర్తయినటువంటి పరీక్షల ఫలితాలు వెల్లడించాలంటే బోర్డు ఉండాలి. సో ఇప్పుడు మనకు బోర్డు ఏర్పాటైతే కనుక మరి ఇవన్నీ కూడా మనకు చకచక పనులు అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. పాత పద్ధతిలోనే వర్సిటీ రిక్రూట్మెంట్లు చేస్తారంట. వర్సిటీల వారీగానే నియామకాలు చేపడతాం. కామన్ రిక్రూట్మెంట్ బోర్డు బిల్లు రద్దు చేస్తారంట. రాజ్భవన్తో మరి సీఎంఓ సంప్రదింపులు చేస్తున్నారు. ఎస్, 1977 ఖాళీలపై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారంట. రాష్ట్రంలోని వర్సిటీల్లో బోధనా సిబ్బంది ఖాళీ పోస్టుల వివరాల నివేదికను ఇటీవలే ప్రభుత్వానికి మరి సమర్పించారనమాట. 2017లో 1061 పోస్టుల భర్తీకి మరి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిందనమాట. మరో 1977 టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్ని వర్సిటీల్లో మరి వర్సిటీలకు మొత్తంగా 2825 పోస్టులు మంజూరయ్యాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇదొక అప్డేట్. రైట్. tspsc ఛైర్మన్ సభ్యుల రాజీనామాలకు ఆమోదం. న్యాయ నిపుణుల సలహా మేరకే నిర్ణయం తీసుకున్నారు. నిరుద్యోగుల భవిష్యత్తు దృష్ట్యా మరి ఆమోదం ఉన్నటువంటి గవర్నర్. నోటిఫికేషన్లకు లైన్ క్లియర్ అయిపోయింది. పేపర్ లీకేజీపై సమగ్ర విచారణ జరిపించాలని ప్రభుత్వానికి సూచన. కొత్త చైర్మన్ నియామకం, ఉద్యోగ నోటిఫికేషన్లపై సర్కార్ అయితే ఇప్పుడు దృష్టి పెట్టిందనమాట. రైట్. త్వరలో కొత్త చైర్మన్ నియామకం జరుగుతుందంట. సో ఇందుకు చాలామంది పేర్లను పరిశీలిస్తున్నారు. ఆకునూరి మురళీ సారు యొక్క పేరు కావచ్చు, తర్వాత అనితా రామచంద్రన్, శైలజ రామయ్యర్, వాణి ప్రసాద్తో పాటు మరికొంతమంది సమర్థులైనటువంటి అధికారుల పేర్లను ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. సాధ్యమైనంత త్వరగా కొత్త చైర్మన్ను నియమించి నోటిఫికేషన్లను జారీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ నేపథ్యంలో కమిషన్కు కొత్త చైర్మన్ ఎవరనే దానిపై విద్యా వర్గాల్లో చర్చ అయితే నడుస్తుందంట. మరో వారం రోజుల్లోనే కొత్త చైర్మన్ను నియమించేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. సో వారం రోజుల్లో చైర్మన్ వస్తే బోర్డు సభ్యులు వీళ్ళందరికీ కూడా ఒక 10 రోజులు మనం వేసుకున్నా కానీ మనకు మంత్ ఎండింగ్లో ఖచ్చితంగా ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి ఆల్రెడీ group 1, group 2, group 3 పరీక్షల యొక్క షెడ్యూల్ గురించి మరి నిరుద్యోగులు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. వీటిని బహుశా మరి ఈ లోక్సభ ఎన్నికల తర్వాతనే మరి జరిపేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్త tspsc కి లైన్ క్లియర్ అయింది. చైర్మన్ ముగ్గురు సభ్యుల రాజీనామాలకు మరి గవర్నర్ ఆమోదం తెలిపారు. వీరి స్థానంలో కొత్త వారితో పాటు మరో 5గురు సభ్యుల నియామకంపై ప్రభుత్వం దృష్టి పెట్టిందన్నమాట. 1-2 రోజుల్లో నియామకాల ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉన్నది. మరి కమిషన్ ప్రక్షాళనకు ఇప్పటికే కసరత్తు చేసినటువంటి సర్కారు. రైట్.
అయితే సిట్ దర్యాప్తుపై ప్రభావం పడకుండా మరి జాగ్రత్తగా నిర్ణయం తీసుకున్నదంట మరి ఆ గవర్నర్. సో అది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే పరీక్షలు ఫలితాలు పెండింగ్లోనే ఉన్నాయి మనకు, మీకు తెలుసు. group 1 కానీ, తర్వాత గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, డిగ్రీ లెక్చరర్, మరి హాస్టల్ HWO కానీ ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. వాటి యొక్క డేట్స్ మనకు రావాల్సి ఉన్నది. ఫలితాలకు సంబంధించి మనకు ఇక్కడ రాయడం జరిగింది ఒక పేపర్లో. tspsc కొత్త ఛైర్మన్ ఎవరు, కొత్త సభ్యులుగా 7గురికి ఛాన్స్ ఇస్తారు. సో కూర్పులో సోషల్ జస్టిస్ పైన నజరు, పాత టీంలోని ఇద్దరు సభ్యులు కంటిన్యూ అవుతారంట. సో ప్రొఫెసర్ల ఎంపికపైనే మరి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఎస్, ఇక చూడండి, group 1 group 2 పరీక్షలు ఇప్పటికే రద్దయినందున వెంటనే షెడ్యూల్ ప్రకటించి మరి తిరిగి నిర్వహించాల్సి ఉన్నది. గ్రూప్ 3 పోస్టుల కోసం నిర్వహించాల్సి ఉన్నది. గ్రూప్ 4 పరీక్షల ఫలితాలను వెల్లడించాల్సి ఉన్నది. కాబట్టి ఈ ఏడాది చివరికల్లా ఇవన్నీ సవాళ్ళు అన్నమాట. ఇటు ఫలితాలు విడుదల చేయాలి, మరి ఈ ఏడాది చివరి వరకు 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేయాలనేటటువంటి సవాల్ కూడా ఇప్పుడు కొత్త కమిషన్ ముందున్నటువంటి సవాళ్ళుగా మరి పేర్కొంటున్నారు. రైట్. DSCపై విద్యాశాఖ కసరత్తు చేస్తుందంట. టెట్ టీచర్ల ప్రమోషన్స్పై తర్జన భర్జనలు. DSCపై రోజుకో వార్త వస్తున్నది. ఒకరోజు 12,000 పోస్టులకు ఛాన్స్ అని, ఒకరోజు 10,000 పోస్టులకు ఛాన్స్ అని, ఈ రోజు అయితే 12,000 పోస్టులకు ఛాన్స్ అన్నట్టుగా రకరకాలైనటువంటి మరి వార్తలు వస్తున్నాయి. దీనిపైన మనకు నిరుద్యోగులు ఎంతో ఆందోళన చెందుతున్నటువంటి సందర్భం కూడా ఉన్నది. బడిలేని పంచాయతీలు 257 ఉన్నాయంట. వాటిల్లో 122 చోట్ల మాత్రమే పాఠశాలలు అవసరమంట. పాఠశాల విద్యాశాఖకు డిఈఓల నివేదిక సమర్పించారు. ఇక్కడ జిల్లా పేరు ఇచ్చారు. సో బడులు లేనివి ఏవో ఇక్కడ పేర్కొన్నారు, అవసరం ఉన్నటువంటివి ఏవో చూశారనమాట. అవసరం 122 చోట్ల మాత్రమే ఉన్నదంట. 257 గ్రామ పంచాయతీల్లో ఒక్క స్కూల్ లేదు. అందులో 122 జీపీల్లో బడులు అవసరం వెల్లడించినటువంటి విద్యాశాఖ అధికారులు. సో దీన్ని బట్టి మనకు ఎక్కడైతే స్కూళ్ళు అవసరం ఉన్నాయి, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఖచ్చితంగా పాఠశాల ఉండాలని చెప్పేసి గతంలో మరి సీఎం చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇవన్నీ కూడా లెక్కలు తీస్తున్నారు. దీనివల్లనే మనకు కొత్త పోస్టులు ఎన్ని ఉండవచ్చు అనేటటువంటి అవకాశం కూడా మరి తెలిసేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.